నువ్వు చేస్తున్నది ఏంది? పొద్దుగాల లేస్తే కమిషన్ల దందా ఒకటి, రెండోది ప్రతిపక్ష నాయకుల మీద కేసులు ఎట్లా పెట్టాలి, ఎట్లా ఇబ్బంది పెట్టాలి, లేదంటే బెదిరించి పార్టీని ఎట్లా చేంజ్ చేసుకోవాలి. ఇవాళ నీ మాటలకు పోలీసు వాళ్ళు కూడా చాలామంది ఉరుకులాడుతున్నారు. పోలీస్ మిత్రులు కూడా చెప్తున్నా బిడ్డ, మీరు అందరూ ఇవాళ కాంగ్రెస్కి అడ్వై చేసుకున్నట్టు ఉరుకులాడుతున్నారు, స్టేషన్లకు పిలిపిస్తున్నారు, కేసు కావద్దు అనుకుంటే కండవ కప్పుకోమంటారు. మీరు అనుకుంటున్నారు 3 ఏళ్ల తర్వాత ఈ మండలం నుంచి ఇంకో మండలి పోతాం, లేదు ఈ కాన్స్టిట్యున్సీ ఇంకో దగ్గరికి పోతామని. బరాబర్ వచ్చేది మా గవర్నమెంటే. నువ్వు రాష్ట్రంలో ఎన్నో దగ్గర మా గవర్నమెంట్లోనే పనిచేస్తారు పోలీస్ అధికారులు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి, కార్యకర్తలుగా పని చేయకండి. తప్పుంటే తప్పనండి అంతే తప్ప వాళ్ళు నాయకులు చేసినట్లు మీరే ప్రోత్సహించి కండువా కప్పుకో ఈ కేసు లేకుంటుంది. ఇవాళ కూడా ఒకటి నా నోటీసులకు వచ్చింది ఇవాళ పొద్దుగాల. ఇలా మీరు అనుకుంటున్నారు ఈ గవర్నమెంట్ ఉంటుందని, ఉంటుంది 3 ఏళ్ళు, కానీ బరాబర్ రేపు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా వచ్చేది మా గవర్నమెంటే. మా గవర్నమెంట్లోనే మీరు ఎన్నో దగ్గర ఉంటారు. ఇవాళ జిఎంఆర్ మాటలు నమ్మి మీరు మోసపోతే తర్వాత ఇబ్బంది పడతారు. అన్ని డీటెయిల్గా రాసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గఫ్లత్ ఎమ్మెల్యేగా గెలిచిన జిఎంఆర్ గారు జాగ్రత్తగా మాట్లాడండి, హుందాగా మాట్లాడండి. పెద్దోళ్ళ గురించి మీకంటే సీనియర్ వాళ్ళు, నీకంటే అనుభవం ఎక్కువ ఉంది, అటువంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు జర జాగ్రత్తగా మాట్లాడమని హెచ్చరిస్తాను.